రైట్, ఇక బులెటిన్ల వివరాలు చూద్దాం. మాజీ మంత్రి YCP నేత రోజాకు కూటమి సర్కార్ షాక్ ఇచ్చింది. YCP హయాంలో నిర్వహించిన adudam andhra ఈవెంట్పై ప్రభుత్వం ఏసీబీ దర్యాప్తుకు ఆదేశించింది. adudam andhra నిర్వహణలో భారీ సంఖ్యలో నిధులు పక్కదారి పట్టినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే అంశంపై నిన్న అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. 119 కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. YCP హయాంలో మంత్రులుగా పనిచేసిన వారు, కీలక నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. YCP నేతలు ఒక్కొక్కరుగా జైలు బాట పడుతూ ఉన్నారు. రైట్గా ఆడుదామాంధ్రపై సంబంధించి ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏసీబీ దర్యాప్తునకు పర్మిషన్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఏసీబీ దర్యాప్తుకు ఆదేశించిన కూటమి సర్కార్ సుమారు 119 కోట్ల రూపాయల నిధులు పక్కదారి పట్టాయనే ఆరోపణలు వెలువెత్తుతున్న ఈ నేపథ్యంలో ఏసీబీ దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి సెక్రటేరియట్ నుండి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Jemima. ఏదైతే గత YCP ప్రభుత్వంలో సరిగ్గా ఎన్నికల సమయంలో adudam andhra అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈ adudam andhra కార్యక్రమం దాదాపు 119 కోట్లకు పైగా నిధులను దుర్వినియోగం చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో ఎన్నికల సమయంలో కరెక్ట్గా అప్పటి క్రీడాశాఖ, యువజన క్రీడాశాఖ మంత్రి రోజా, rk roja, అలాగే షాప్ చైర్మన్ కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వాళ్ళు వ్యవహరించారు. ఆ టైంలో దాదాపు ఈ adudam andhra పేరుతో కూడా ఏదైతే కరెక్ట్గా ఎన్నికల సమయంలో ఈ కార్యక్రమం చేపట్టారు, దానికి దాదాపు 119 కోట్ల రూపాయలు వెచ్చించారు. అంటే ఆ కార్యక్రమంలో adudam andhra పేరుతో కూడా ఆ కార్యక్రమంతో నాణ్యత లేని కిట్లు, అలాగే క్రీడా పరికరాలు, అలాగే క్రీడాకారులకు రవాణా ఛార్జీలు, అలాగే వాళ్ళకి భోజన వసతి, ఇలా కోట్లకు పైగా కూడా నిధులు పక్కదారి పట్టించారు. ప్రధానంగా చూసుకుంటే అప్పట్లో తప్పుడు రిజిస్ట్రేషన్ అంటే ఏదో కార్యక్రమం తూతు మాత్రంగా కార్యక్రమం నుంచి అంటే అసలు క్రీడాకారులు రాకుండా వచ్చినట్టు, అసలు క్రీడలకు తెలియని వాళ్ళని కూడా వీళ్ళు క్రీడాకారులుగా వాళ్ళు అక్కడ తప్పుడు రిజిస్ట్రేషన్ చేపించి వాళ్ళందరినీ విజేతలుగా ప్రకటించి ఇట్లా ఒక్కొక్కటిగా నిధులు కూడా అన్ని కూడా పక్కదారి పట్టించారు. అంటే దాదాపు ఈ ఏదైతే adudam andhra పేరుతో ఏదైతే ఉందో కరెక్ట్గా ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున కూడా నిధులు పక్కదారి పట్టించే విధంగా కూడా అప్పటికి పక్కా ప్రణాళిక పరకం అప్పట్లో మంత్రి rk roja ఆధ్వర్యంలో, అలాగే షాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధారెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. అయితే ప్రస్తుతం కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక ప్రస్తుతం ఏదైతే adudam andhra పేరుతో ఉందో దాంట్లో భారీగా అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా ఆ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న అసెంబ్లీలో కూడా ఈ వ్యవహారం పైన కూడా చర్చకు వచ్చింది. పలువురు ఎమ్మెల్యే అంటే ఆదిరెడ్డి వాసు కావచ్చు, అలాగే గౌతు శిరీష కావచ్చు. ఈ వ్యవహారం పైన కూడా అసెంబ్లీలో వాళ్ళు ప్రశ్నలు లేవనెత్తారు. adudam andhra కార్యక్రమంలో ఏదైతే జరిగినాయో అవినీతి ఆంధ్ర, అది అవినీతి ఆంధ్ర అని చెప్పేసి కూడా వాళ్ళు ఒక కార్యక్రమం రూపొందించారని చెప్పేసి YCP పై పెద్ద ఎత్తున కూడా విమర్శలు వ్యక్తం చేశారు. దీనిపైన కూడా సభాపతి కూడా స్పీకర్ కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా ఆయన కూడా తన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా ఇది adudam andhra కార్యక్రమంలో ఏదైతే అవినీతి జరిగిందో దానిపైన కూడా ప్రభుత్వం ఏసీబీకి దర్యాప్తు కూడా ఆదేశించినట్లు సమాచారం. ఈ వ్యవహారంలో పూర్తిగా ఏసీబీ దర్యాప్తు చేపట్టి పూర్తి స్థాయి నివేదిక కూడా ప్రభుత్వానికి అందజేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే ఏసీబీకి ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏసీబీ మరి కొద్ది రోజుల్లో మటుకు ఏసీబీ ఈ adudam andhra కార్యక్రమం పైన కూడా పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గు తేల్చేందుకు కూడా దర్యాప్తు చేయబోతుంది. అయితే adudam andhra కార్యక్రమంలో మటుకు పెద్ద ఎత్తున అంటే అక్కడ క్రీడాకారులకు ఇచ్చే పరికరాలు కావచ్చు, వాళ్ళకిచ్చే ట్రావెల్ అలవెన్స్ కావచ్చు, భోజన వసతి కావచ్చు, ఇలా అన్ని వాళ్ళ పేర్లతో మటుకు క్రీడాకారుల పేరుతో అవినీతి అక్రమాలు దండుకున్నారని చెప్పేసి కూడా కోట్ల రూపాయలు కూడా పక్కదారి పట్టించారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. దాదాపు 119 కోట్లు ఇలా అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. దీనిపైన కూడా ఏసీబీ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. దీంతో చూసుకుంటే మటుకు ఎట్లా తిరిగి మాజీ మంత్రి ఆర్కే రోజాకు మటుకు భవిష్యత్తులో మటుకు చుక్కెదిరిగే అవకాశం, చిక్కులు తప్పవని చెప్పేసి వాళ్ళు పార్టీ కూటమి సర్కార్ నేతలు చెప్తున్నారు. ఖచ్చితంగా అప్పట్లో rk roja ఏదైతే క్రీడా శాఖ మంత్రి ఉందో, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి షాప్ చైర్మన్గా ఉన్నారో వారాయంలో జరిగిన ఈ అవినీతి భాగమంతా ఏసీబీ దర్యాప్తులో బయటపడుతుంది. ఖచ్చితంగా ఆర్కే రోజాకు మటుకు భవిష్యత్తులో చిక్కులు తప్పవని చెప్పేసి కూడా వాళ్ళు కూటమి నేతలు చెప్తున్నారు. Jemima.
Right, thanks for the updates Srinivas.